గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈరోజు కృష్ణాష్టమి కనుక కృష్ణుని విశేషాలు వాక్యాల్లో రాశాను. ఈ వాక్యాలు మాట్లాడటం అలవాటు చేయండి. ఇలాగే అన్నీ చెప్పుకోవచ్చు విశేషాలు. శంకర జయంతి గురించి కూడా చెప్పచ్చు, అది ఇంకేదో శ్రీరామనవమి గురించి కూడా చెప్పచ్చు. తయారు చేయాలి ఇలాంటిది. దీన్ని కొంచెం మామూలుగా రాయడం జరిగింది. దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఇలాగే కొత్త చేయండి. శుభం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దీనికి అర్థం మీకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా నేను రాయటం లేదు. ఇందులో కొన్ని పదాలు మీరు రాయొచ్చు. ఎక్కడ పుట్టాడు శ్రీకృష్ణుడు? కృష్ణ మధురా నగరే కారాగారే జాతః. శ్రీకృష్ణుడు మధురా నగరమునందు కారాగారములో జన్మించెను. గోకులే వ్రేపల్లే నామక గ్రామే గోకులే సహ పాలితవాన్, పాలించబడ్డాడు అంటే పోషితవాన్, ఇంకా పోషించబడ్డాడు అది కనుక అది రాయొచ్చు. అలాగే ఇందుకు చెప్పిన ప్రకారంగా శ్రీకృష్ణస్య మాతా వచ్చని చెప్పి మనం దేవకీదేవి, శ్రీకృష్ణస్య జనక జనక లేకపోతే పిత వసుదేవ, శ్రీకృష్ణస్య పాలకమాత పెంచిన తల్లి ఎవరు? యశోద. పాలక జనక నందగోకుల నందగోప. గోకులే శ్రీకృష్ణ క్రీడితవాన్. ఎవరితో కలిసి? యాదవ బాలకై. యాదవ బాలకై కృష్ణ క్రీడితవాన్, బాల్య క్రీడాం కృతవాన్. అలా రాయొచ్చు చక్కగా. అక్కడ అన్ని మీరు పాటలు పదాలు తయారు చేసుకోవచ్చు. శ్రీకృష్ణస్య మిత్రం స్నేహిత కుచేల అని రాసుకోవచ్చు. శ్రీకృష్ణస్య గురు సాందీపన మహర్షి. చిన్న చిన్న పదాలు రాయాలి, అలాంటి నేర్చుకుంటేనే వస్తాయి. కాబట్టి దేశానికి శుభం, స్వస్తి, శ్రీ గురుభ్యో నమః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.